ఈ యొక్క బండలాగుడు పోటీలు మోడంపల్లి గ్రామంలో నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం న్యూ కేటగిరీ విభాగానికి పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత నాలుగు వేల పదహారు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. మొదటి బహుమతి దాత అక్కడే ఇచ్చాడు, అక్కడే విష్ణు అక్కడ. గౌరవనీయులు కీర్తి చేస్తున్న బసిరెడ్డి వీరారెడ్డి గారు, ధర్మపత్ని కీర్తి చేస్తున్న నారాయణమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గౌరవ సినీ హబ్ అధినేత బసిరెడ్డి రాజేశ్వర రెడ్డి గారు అని చప్పట్లు కొట్టాలి ఒక్కసారి గట్టిగా అందరూ. గౌరవ సినీ హబ్ అధినేత అండి మొదటి బహుమతిగా అక్షరాల యాభై వేల రూపాయలు అందజేస్తున్నారు బసిరెడ్డి రాజేశ్వర రెడ్డి గారు అండ్ సన్స్ సినీ హబ్ అధినేత వారికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్రీ పెద్దమ్మ తల్లి వారికి కరుణా కటాక్షాలు ఉండి వారు కూడా అంగా ఈ యొక్క కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. మన శాలువ ఇక్కడ సార్ గారు కమిటీ వారి తరపున ఆ యొక్క మొదటి బహుమతి దాతకు శాలువాతో సన్మానిస్తున్నా. చప్పట్లు కొట్టాలి అందరూ.
నేనా నేనే నీకు అవసరం లేదు, వాళ్ళు ఉంటే చాలు, ఏం పర్వాలేదు, ఇబ్బంది లేదు.
Thank you sir. గౌరవ సినీ హబ్ అధినేత అయినటువంటి బసిరెడ్డి రాజేశ్వర రెడ్డి గారు అండ్ సన్స్ గారికి పేరు పేరున ధన్యవాదాలండి. Right, thank you. రెండవ బహుమతి సాధించిన వారు మోయ మదన్మోహన్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగి రెండవ బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతి దాత కీర్తి శేషులు పాతకోట ఓబుల్రెడ్డి గారు, కీర్తి శేషులు ఉండేలా పెద్ద ఓబుల్రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనవడు మరియు కుమారులైనటువంటి శ్రీ పాతకోట ఉండేల రామకృష్ణారెడ్డి గారు సంస్వారు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలా? నలభై వేల రూపాయలు అందజేస్తున్నారండి వారు. పాతకోట గౌరవ ఉండేల రామకృష్ణారెడ్డి గారు గౌరవ సన్స్ వారికి చప్పట్లు కొట్టాలి గట్టిగా. Thank you sir. Committee వారి తరపున గౌరవనీయులు పాతకోట ఉండేల రామకృష్ణారెడ్డి గారికి అను సన్స్ గారికి కమిటీ వారి తరపున శాలువాతో చిరు సన్మానం అండి. చప్పట్లు కొట్టాలి మరొక్కసారి గట్టిగా. Thank you. Right. మూడవ బహుమతి సాధించిన వారు సనపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లె, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి మూడవ బహుమతి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. ముప్పై వేల రూపాయల దాత కీర్తి శేషులు మార్తల నారమ్మ గారు, కీర్తి శేషులు పెద్ద పుల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులండి ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నారు. చెప్పండి వాళ్ళ గట్టిగా అందరూ.
చాలా పాపం.
Thank you. శాలువాతో గౌరవ కీర్తి శేషులు మార మార్తల నారమ్మ గారు, కీర్తి శేషులు పెద్ద పుల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యుల వారికి శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
చెప్పలు పెట్టాలి ఒక్కసారి గట్టిగా అందరూ. రైట్, thank you అండి. నాలుగో బహుమతి సాధించిన వారు మార్తల తులసిరెడ్డి గారు, మోడపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతి దాత సిద్ధా రమణారెడ్డి గారు గౌరవనీయులు. చప్పట్లు కొట్టాలి ఒక్కసారి గట్టిగా అందరూ. ఇరవై వేల రూపాయల మొత్తాన్ని సిద్ధా రమణారెడ్డి గారు అందజేస్తున్నారు. వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you sir. ఐదో బహుమతి సాధించిన వారు డిపిఆర్ మెమోరియల్
సన్మానం చేస్తారు చెప్పు.
గౌరవనీయులు సిద్ధా రమణారెడ్డి గారికి నాలుగో బహుమతి దాతకు సన్మానం జరుగుతుంది. చప్పట్లు కొట్టాలా? వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఐదో బహుమతి సాధించిన వారు D P R memorial D C S R bulls Nandyal Ramakrishna Yadav గారు, మోడంపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతి కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు గరుడ గారి నరసింహారెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారుడు జయరాం రెడ్డి గారు అందజేస్తున్నారు పదివేల రూపాయలు. కీర్తి శేషులు గరుడ గారి నరసింహారెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారుడు జయరాం రెడ్డి గారు పదివేల రూపాయలు దాతండి. చెప్పండి కొట్టాలి ఒక్కసారి గట్టిగా.
ఇన్ని పెద్దమ్మ గుడి.
Thank you అండి. గౌరవ పెద్దలందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు. గౌరవ కీర్తి శేషులు గండగారి నరసింహారెడ్డి గారు వారి కుమారుడు జయరాం రెడ్డి గారి కమిటీ వారి తరపున చిరు సన్మానం శాలువాతో.
ఆ? శివ శివ చేతికి ఇచ్చమ్మా.
రైట్, thank you అండి. గౌరవ పెద్దలు కీర్తి శేషులు గరుడగారి నరసింహారెడ్డి గారు జ్ఞాపకార్థం వారి కుమారుడు జయరాం రెడ్డి గారు పదివేల రూపాయలకు దాతకు మరొక్కసారి ధన్యవాదాలు. అలాగే కన్సలేషన్ బహుమతి దాతలు రావాలి ముందుకు. కీర్తి శేషులు ఏనుగుల పెద్ద సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ముందుకు రావాలి. సుబ్రహ్మణ్యం గారి జ్ఞాపకార్థం ధర్మపత్ని శ్రీమతి వెంకటలక్ష్మ గారు వారి కుమారుడు చైతన్య యాదవ్ గారు కన్సలేషన్ అందజేస్తున్నారు. నాగూరు రంగారెడ్డి మెమోరియల్ నాగూరు రాజశేఖర్ రెడ్డి గారు అండ్ బ్రదర్స్ బ్యాంక్ మేనేజర్ గారు తాడిపత్రి అనంతపూర్ వారికి కమిటీ వారి తరపున శాలువాతో చిరు సన్మానం అండి. గౌరవ చైతన్య యాదవ్ గారు అందజేస్తున్నారు. అలాగే రెండు వేల రూపాయలు ఆ యొక్క కన్సలేషన్ బహుమతి కూడా అందజేయవలసిందిగా విజ్ఞప్తి.
అన్న ఇటు చూడన్నా.
అన్న ఇటు చూడన్న.
Right, thank you.
Okay అన్న.
గౌరవ చైతన్య యాదవ్ గారు గౌరవ పెద్దలకి వారికి కూడా కమిటీ వారి తరపున శాలువాతో చిరు సన్మానం అండి.
నువ్వునా?
ఇంకొకరు
లే.
రఘురామరెడ్డి గారు, రౌత్కాన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా. పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారు ఆ యొక్క కన్సలేషన్ బహుమతి కూడా వారే అందజేస్తున్నారు చైతన్య యాదవ్ గారు.
ఓకే.
గౌరవనీయులు వారికి పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir.
Okay.
అలాగే చైతన్య యాదవ్ గారికి కమిటీ వారి తరపున శాలువాతో చిరు సన్మానం అండి. గౌరవనీయులు కీర్తి శేషులు బాదిపోయిన సుబ్రహ్మణ్యం గారి జ్ఞాపకార్థం ధర్మపత్ని శ్రీమతి వెంకటలక్ష్మ గారు, వారి కుమారుడు శ్రీ చైతన్య యాదవ్ గారికి కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you sir. అలాగే శాశ్వత విరాళంగా బండ బహుకరించినటువంటి కీర్తి శేషులు మార్తల గురమ్మ గారి జ్ఞాపకార్థం భర్త మార్తల చిన్న పుల్లారెడ్డి గారికి, అలాగే ట్రాక్టర్ కార్యక్రమానికి సహకరించినటువంటి కల్లూరు రామిరెడ్డి గారి రామిరెడ్డి గారికి కూడా ధన్యవాదాలు. అలాగే అన్నదాన కార్యక్రమానికి ఎనభై ఏడు రూపాయల దాత వాళ్ళు వచ్చారా ఎవరు? ఎనభై వేల రూపాయల దాత కీర్తి శేషులు దేరెడ్డి పెద్ద సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం ధర్మపత్ని శ్రీమతి నరసుబొమ్మ గారు, వారి కుమారులు వెంకట సుబ్బారెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, డిసిఎస్ఆర్ కాంప్లెక్స్ ప్రొద్దుటూరు వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఒక్కసారి చెప్పండి పెట్టారు మరొక్కసారి అందరూ కూడా. Thank you sir. ఎనభై వేల రూపాయల కార్యక్రమానికి అందజేశారు గౌరవనీయులు, వారికి కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని. Right, thank you. కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రొద్దుటూరు మోడపల్లి గ్రామ పెద్దలకి, కమిటీ వారికి, గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా వారికి ధన్యవాదాలు.
తాటాడు తాత ఆయన.
ట్రాక్టర్ ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు కల్లూరు రామిరెడ్డి గారు గౌరవ పెద్దలకి కమిటీ వారి తరపున వారికి కూడా చిరు సన్మానం. చెప్పలే ఉండాలి ఒక్కసారి. Right, thank you. కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటామని. Thank you. సరే, యూట్యూబ్ లోకి వెళ్ళి Bull racing club అని సెర్చ్ చేయండి. ఈవేళ నిర్వహించినటువంటి మోడపల్లి శ్రీ పెద్దమ్మ తల్లి జాతర మహోత్సవం పోటీలు మీరు లైవ్ లో ఎప్పటికైనా ఉంటాయి. వీడియోలు అయితే ఎప్పటికైనా అప్లోడ్ చేస్తాం, చూసుకోవచ్చండి. రైట్, thank you అండి అందరికీ కూడా.